పాల్వయ్యారు అమ్మవారి ఎల్లమ్మ తల్లికి బియ్యమయ్యారు.
మారడు మారడు ముత్యాలాట, మల్లె పూల దండాలాట.
మారడు మారడు ముత్యాలాట, మల్లెపూల దండాలంట.
అద్దాల సీరేలాట, అమటు నరవికేలాట.
అద్దాల సీరేలాట, అమటం రవికేలంట.
ఒడి గంగ బోడి వాళ్ళు ఒల్లె బియ్యము పోసి.
ఒడి గంగ ఓడి వాళ్ళు ఒల్లె బియ్యం పోసి.
మరి వనం వారి సంవత్సరం చల్లగబడుతున్నారు. వనం సిద్ధేశ్ వాళ్ళు కూడా చల్లగా వర్ధిల్లాలి. ఇవాళ ఎల్లమ్మ తల్లి కార్నెల్ల పుట్టెట్ట పెరుగుతుందో వాళ్ళ కొల్లారట్ట పైకి రావాలి. ఎల్లమ్మ వాళ్ళని కూడా చల్లగా కాపాడాలి. మలకపేట ఎల్లమ్మ భాగ్యాలు ఇవ్వాలి. గోల్కొండ ఎల్లమ్మ గొప్పతనం ఇవ్వాలి. ఆ ఎల్లమ్మ తల్లి పేరు మీద 516 బలి.
1116 అనాలి. 516 అంటే పాతగా అయిపోయింది.
ఇగో పసుపు కుంకుమ తక్కువ ఇది. అది మా బియ్యం మళ్ళీ మీకే వండి పెడుతుందంట. ఇయ్యాలి ఇయ్యాలి ఎల్లమ్మ తల్లి మా ఊరాలు ఎల్లమ్మ. ఎండి పిడి కొడవాలి, బాకు నిల్లలాట.
అమ్మా, కట్టు పట్టుది పెట్టాలి.
చదువుతుంది కోడల.
అడిగిల్లా
పెడతాం అన్నీ ఒకేసారి లోటు పెద్ద లోటు పెడతాం.
రేపు తుంకరేమో వంతులా
ఆ ఇంటి ఆడపిల్ల పేరు చెప్పమ్మా.
తౌటం ధనంజయ్,
ఇది రాగి కాక నేను పైకి ఎక్కినా కదా, ఇప్పుడు పట్టుకో, చేయి పట్టుకో.
గౌతమ్ ధనంజయ్య, లక్ష్మి, ఆదిత్య.
ఆదిత్య పెళ్లి కావాలని చేయండి.
మరి జల్దీ ముఖ్యాల భాషకం రావాలి. ఎల్లమ్మ వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి.
ఆ బేసన్ పట్టుకో, మళ్ళీ బియ్యం పట్టుకో.
ఇంటి ఆడపిల్ల 516 రూపాయలు.
లేదే చేయలేదు మేము.
అమ్మా
జామకాయలకు తీసేసుకున్నాం.
అమ్మ ఇల్లుగల్లా ఆమె 101 కాదు.
పొలం
ఇక రేపు కళ్యాణం ఉంది.
రేపటిది రేపే, ఏడాది ఇవ్వాలనే.
అరే ఉండు ఉండు, తీయకు
పేరు పేరు
ఈడ పెట్టాలి, ఈడ పెట్టు,
తీయకు నువ్వు. నేను పెడతా,
నరసింహ,
పెట్టాలి.
నేను పెడతా కానీ నువ్వు ఉండవి.
కమలమ్మ వాళ్ళు కూడా
ఉండని కానీ పెట్టాలి, కట్టాలి,
పెడతా పెడతా
చల్లగబడితే ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి.
పెడతాను, తీయద్దు, పెట్టినది తీయకు.
పెట్టాలి. మరి పెడితే ఎందుకు ఇస్తారు?
ఆడా నువ్వే, ఈడా నువ్వే, ఏడా చూసినా ఆడా నువ్వే.
పెడతా తర్వాత అని చెప్పాలి వాళ్ళు.
ఆ గంగ తప్పకాడ 500 పెడతారు.
ఇప్పుడు పెడతారు తల అడగిట కట్టిన అంటే దాన్ని.
ఇక పెట్టాలి, పెట్టాలి, అన్ననే పెట్టాలి.
వాళ్ళ ఫిట్టింగ్ పెడతావు నిజంగా. సుదర్శన్ సంధ్య
బాలరాజు మంచిగా అమ్మవారిని వేస్తాడు, పైసలు గిట్ల మంచిగా
సుదర్శన్ సంధ్య
వాళ్ళు కూడా ఎల్లమ్మని.
అడుగుతాడు.
ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి.
నరేష్ సాధన
నరేషు సాధన
పోతుందమ్మ
చల్లగా చూడమని తల్లి నన్ను.
ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా చల్లగా కాపాడాలి.
పోస్తావురా?
మీ బిడ్డ దగ్గర బదలాడుకో, పర్సు నింపింది బాగానే, అన్ని 100 రూపాయల నోట్లే బాగానే నింపింది.
చిల్లరలేవా ఇయ్యనా? నువ్వు పర్సు అందుకే పర్సు పెట్టుకోను నేను. గటమా
ఆ.
ఆమె దానితో ఎవరు వస్తారు?
పట్టుకోపో.
భద్రయ్య
ఇట్లకెళ్ళి తీసుకోపోతావు.
మీరు కాడికి ఎవరు పోతారు అయ్యా?
భద్రయ్య జయమ్మ వాళ్ళు చల్లగా పడితే ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి. నరేషు వర్ణిత
అక్కడంగానే అక్కడంగానే ఇక్కడ మళ్ళీ ఎక్కలేవు. అక్కడంగానే
వాళ్ళు కూడా చల్లగా ఎల్లమ్మ తల్లి వాళ్ళని కూడా పనులు జయప్రదం కావాలి.
సరే ఎక్కువ మెల్లగా ఎక్కువ అట్లనే.